ఇష్టమైనటువంటి వాడు. వారు ఒక్కసారి ఇక్కడ వచ్చి చిన్న సన్మానం పొందాల్సి చివరి సన్మానం. రంగే ఇద్దరు రండి, ఒకరే ఈ రంగా ఆ రంగా, గోదరంగాయ గుత్తి రంగాయ నెయ్యి ఎందుకు చెప్తున్నా నేను? చేయండి సార్.
ఇక్కడ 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 మళ్ళీ ఇక్కడ ఇక్కడ
అక్కడ మళ్ళీ
పేరు ఒకసారి మళ్ళీ ప్రకటించండి.
పక్కనే వాడు మంచిగా ఫోటో రాదు, మంచిగా రాదు. మల్లారెడ్డి గారు రిటైర్డ్ ఎంఈఓ, కాకునూరు స్వగ్రామము. మంచి అంటే అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా వారు పాత్ర తీసుకుంటారు. ఇప్పటికి కూడా అనేక రకాల సహాయం అందిస్తున్నట్టు గొప్పవారు. అనేక వాళ్ళలో కూడా వారిని పిలవడం జరిగింది. సార్ కూర్చోవచ్చు.
స్వామివారి ప్రసంగం కంటే ముందు గత 30 సంవత్సరాల నుంచి కూడా సంస్థ పేరు పెట్టి సంస్థను శ్రీకృష్ణ పరమాత్ముడు కురుక్షేత్ర సంగ్రామంలో విధంగా రథసారథ్యం వహించి విజయం సాధించాడు. అదేవిధంగా మహేశ్వర్ గారు మన సంస్థకు రథసారథిగా ఉండి రథాన్ని చక్కగా ఏ ఒడిదుడుకు లేకుండా, ఆయన అంటే మాకెంతో గౌరవం, ఎంత ఆయన చెప్పినా మేము తూచా తప్పకుండా పనిచేసినాం. దాని ప్రకారంగా అనేక కార్యక్రమాలు నిర్వహించే వార్షికోత్సవాలు, తర్వాత అనేక ఇప్పుడు ఎవరైనా పోయినప్పుడు వాళ్ళకు మండలారాధనలు, ఇటువంటి అనేక కార్యక్రమాలు వారి యొక్క మేధాశక్తితోని మరి వారు రచించి మనందరినీ కూడా అందులో భాగస్వాములు చేసి ఈ విధంగా ఈనాటి వరకు కూడా వారు మనకు ఒక మార్గదర్శకుల అత్యంతమైనటువంటి మార్గదర్శకాలు సూచిస్తూ ఉన్నారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి చిన్న సన్మానం మా అధ్యక్షుల వారు చేయవలసిందిగా మనవి. చాలా గొప్ప విషయం. ఇటువంటి ప్లాన్ చేయడం ఎవరి వల్ల కాదు, సభలు నిర్వహించడం వారికి పెట్టింది పేరు. ఎక్కడ ఇదే కాదు, నిత్యశుద్ధానంద స్వామి వారు ఎన్నోసార్లు పొగిడింతురు, పరమాత్మానంద స్వామి కూడా మహేశ్వర్ గారు ఉంటే సభ చక్కగా శ్రావ్యంగా జరుగుతుంది.